నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అద్దంకి నియోజకవర్గంలోని ఎత్తిపోతల పథకాలపై అధికారులతో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష, పలు సూచనలు జారీ. సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి రాతిముఖ మండపానికి దాతల విరాళం 2.30 లక్షల విరాళం అందజేసిన ఊటుకూరి కృష్ణ శుభాన్ కుటుంబం. అద్దంకిలో ఆటో సర్వీస్ ఛార్జీలు 20 రూపాయలు పెంపు. పెరిగిన ఆయిల్ ధరలకు అనుగుణంగా పెంచినట్లు తెలిపిన ఆటో యూనియన్. అద్దంకి నియోజకవర్గంలోని ఎత్తిపోతల పథకాలపై ఐడీసీ, జలవనరుల శాఖ అధికారులు, రైతులతో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ క్యాంపు కార్యాలయంలో మంగళవారం సమావేశం అయ్యారు. గుంటుపల్లి, కొనిదేన, తంగేడుమల్లి పథకాల పరిధిలో వచ్చే ఖరీఫ్ నాటికి రైతులకు ఏ విధమైన సమస్యలు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా సంపూర్తిగా ఉన్న పథకాలకు నిధుల కొరత లేకుండా చూడాలన్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి రాతిముఖ మండపానికి అద్దంకికి చెందిన ఊటుకూరి కృష్ణ సుభాన్, ఆయన భార్య ప్రసన్న రాజలక్ష్మి 2.30 లక్షల విరాళం అందజేశారు. మంగళవారం ఆలయ ప్రధాన కార్యాలయంలో ఈవో తిమ్మనాయుడుకు ఈ మొత్తం అందించారు. వీరికి ఆలయ నిర్వాహకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అద్దంకిలో ఆటో సర్వీస్ ఛార్జీలు 20 రూపాయలు పెంచుతున్నట్లు శ్రీ ప్రసన్నాంజనేయ నేస్తమా ఆటో యూనియన్ సభ్యులు తెలిపారు. వారు మీడియాతో మాట్లాడారు. పెరిగిన ఇంజన్ ఆయిల్ ధరలు, మెకానిజం ధరలు దృష్టిలో పెట్టుకుని ఛార్జీలను పెంచుతున్నట్లు తెలిపారు. కమిటీ సభ్యులంతా ఏకాభిప్రాయంతో తీసుకున్న నిర్ణయం అన్నారు. అద్దంకిలో ఎక్కడ ఎక్కి ఎక్కడ దిగినా 20 రూపాయలు సర్వీస్ ఛార్జీలు వసూలు చేస్తామన్నారు.
అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి మా ఆటో యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. శ్రీ ప్రసన్నాంజనేయ నేస్తమ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు సర్వీస్ ఛార్జీ అనేది 20 రూపాయలు పెంచడం జరిగింది. ఎందు నిమిత్తం అంటే ఇంజిన్ ఆయిల్ అనేది చాలా ఖరీదైపోయింది. షెడ్యూల్ దగ్గరికి వెళ్తే మెకానికల్ అనేది రేట్ అనేది కూడా తగ్గించట్లేదు. ఇందు నిమిత్తం ఆటోకి ఖర్చు ఎక్కువ అవటం వల్ల మేము కూడా 10 రూపాయలు అనేది పెంచడం జరిగింది. అందు నిమిత్తం 20 రూపాయలు అనేది ఎక్కడెక్కి దిగినా సరే సర్వీస్ ఛార్జీ అనేది 20 రూపాయలు పెంచడం జరిగింది. ఇది శ్రీ ప్రసన్నాంజనేయ నేస్తమా ఆటో యూనియన్ కమిటీ సభ్యుల యొక్క నిర్ణయము. దీనికి అందరూ కట్టుబడి ఉండాలి. ఎవరు కూడా తప్పుదారి అనేది పట్టవద్దు. ఇది మన ఆటో సోదరులు అందరికీ ఉపయోగపడే పనే కానీ ఇది ఏ ఒక్కళ్ళే సొంత నిర్ణయాలు అయితే కాదు. అందరం బాగు.
అద్దంకి మండలం ధర్మవరంలోని పెట్రోల్ బంకు వద్ద మంగళవారం మధ్యాహ్నం లారీ బైకు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనదారులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వారిని 108 అంబులెన్స్ లో అద్దంకి ఆసుపత్రికి తరలించారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. అద్దంకిలోని ఎన్ఎస్పి కాలనీలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మాణం జరగనున్న విద్యుత్ సబ్స్టేషన్ స్థలాన్ని అద్దంకి విద్యుత్ శాఖ division executive engineer Nalluri Mastanrao పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ ఈ నెల 30న విద్యుత్ సబ్స్టేషన్ శంకుస్థాపన కార్యక్రమం ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు. మే 2వ తేదీన అమరావతి పునర్నిర్మాణ పనుల శంకుస్థాపన కోసం ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనను విజయవంతం చేయడానికి మంగళగిరి టీడీపీ కార్యాలయంలో కూటమి నేతల సమీక్ష సమావేశం జరిగింది. మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ నేతృత్వంలో జన సమీకరణ, వాహన ఏర్పాట్లపై చర్చించారు. 1,00,000 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన జరుగుతుందని, అమరావతి సోలార్ నగరంగా చరిత్ర సృష్టిస్తుందని గొట్టిపాటి పేర్కొన్నారు. అద్దంకి డిపో వద్ద ఎన్ఎంయుఏ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 2 రోజులు రిలే నిరాహార దీక్షను నిర్వహించారు. బాపట్ల జిల్లా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఉద్యోగ భద్రత 2019 జీవోను అమలు చేయాలన్నారు. 4 సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని, మహిళా ఉద్యోగులకు అనారోగ్య సెలవులకు పూర్తి జీతం ఇవ్వాలన్నారు. ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు.
సెంట్రల్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఉద్యోగస్తులందరూ కార్మిక ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న అనేకమైన సమస్యల మీద పోరాటం, మూడో దశ పోరాటం ఇది. ముందుగా ఎర్ర బ్యాడ్జీలు ధరించి 2 రోజులు నిరసన తెలియజేశారు. ఆ తర్వాత 2 రోజులు ప్రతి డిపోలో గేట్ మీటింగ్లు పెట్టి నిరసన తెలియజేశారు. ఇప్పుడు ఇవాళ రేపు 2 రోజులు రిలే నిరాహార దీక్షలు జరపడం జరుగుతుంది. ఈ సమస్య పరిష్కార సమస్యలు చాలా ఉన్నాయి. ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యం 2019 సర్క్యులరు అమలు జరపాలని. ఈ సర్క్యులర్ అమలు జరపడం వల్ల ఎంతోమంది ఉద్యోగాలు ఇంక్రిమెంట్లు పోగొట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ నైట్ అవుట్లు 143 సర్క్యులర్ ప్రకారం 150 బదులు 400 ఇవ్వాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ఇంకా డిప్యుటేషన్లో ప్రమోషన్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ పరిష్కరించాలని చెప్పి నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఈ 2 రోజులు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది.
మీ ముఖ్యమైన డిమాండ్లు ఏంటి?
ముఖ్యమైన డిమాండ్ వచ్చేసి 2019 సర్క్యులర్ అమలు చేయాలి. కార్మికుల్లో చాలా అలజడి ఉంది. ఈ సర్క్యులర్ చాలా జిల్లాల్లో జరగట్లేదు. ఒక బాపట్ల జిల్లాలో కొద్దిగా పర్లేదు, బాగానే జరుగుతుంది. మిగతా జిల్లాల్లో చాలా దారుణంగా ఉంది. 40 రోజుల పైన, 50 రోజుల పై నుంచి కాకినాడ జిల్లాలో పోరాడుతున్నారు. వాళ్ళ సంఘీభావం కూడా మేము ప్రకటిస్తున్నాం.
అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.